B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం వృద్ధ దంపతులపై వాలంటీర్ కత్తితో దాడి చేసిన సంఘటన కోవూరు మండలంలోని వేగూరు కండ్రిగ సచివాలయం పరిధిలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు వేగూరు కండ్రిగ ప్రాంతానికి చెందిన కట్ట వెంకట రమణమ్మ, భర్త వెంకట రమణయ్యను రాత్రి వేళలో ఇంట్లో ఉన్న సమయంలో సూటిగా మద్యం సేవించిన వాలంటీర్ కుడుముల హరీష్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇంటిలోకి చొరబడి వృద్ధులపై దాడి చేశాడు. వెంటనే తన వెంట తెచ్చుకున్న కత్తితో దాడి చేయబోయాడు. దీంతో ఆ వృద్ధులు భయంతో ఇంటిలోకి పరుగులు తీసి తప్పించుకున్నారు. స్వల్ప గాయాలతో బయటపడిన వృద్ధులు ఈ కేసు విషయంపై బాధితులు వాలంటీర్పై కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వేగూరు కండ్రిగ కట్టా వెంకటరమణ అనేటువంటి మా అత్తగారు ఈమె. సో నిన్నటి ఈవినింగు పిల్లలు ఏదో మొబైల్ ఏదో లాస్ అయిందని చెప్పి ఇంటికి వచ్చి అడిగి వెళ్ళారంట. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వార్డు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో అతను ఇంట్లోకి నైట్ టైం నైన్ థర్టీ ఆ ప్రాంతంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళ మీద కత్తితో దాడి చేయడం అనేది జరిగింది. దీని గురించి అసలు వాలంటీర్ వ్యవస్థే అత్యంత దారుణంగా ఉందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అన్నదంటే ఈ యాభై ఏళ్ళకి ఇల్లే సీఎం కింద బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళు చేసిందే రూలు, వీళ్ళు చేసిందే విధంగా ఉండాలా. సో న్యాయం చట్టం అనేది ఏమీ లేదు. సో ఈ ఒక మహిళ మీద కూడా ఇంత దౌర్జన్యంగా దాడి జరుగుతున్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది నా పేరు చెంచు కృష్ణయ్య. అంతే సార్. సార్ గారి ఇక్కడికి వచ్చి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు విచారణ దీని గురించి ఫర్దర్గా ఏదైనా న్యాయం చేకూరుతుందని మేము భావిస్తా ఉన్నాం.
కుడుముల హరీష్ మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని గందరగోళం చేసాడు.
నిన్ను కొట్టారా?
నన్ను కొట్టాడు, మా ఆయన్ని కొట్టాడు.
ఇంకే మంచి దెబ్బలు. మీ ఆయన ఆడున్నాడు?
హాస్పిటల్కి పోయాడు ఆయన, హార్ట్ అటాక్.
హార్ట్ అటాక్ మనిషి.
ఆయన తోచేస్తే కింద పడిపోయాడు.
ఉమ్.
నన్ను తోచేస్తే నేను రాయి మీద పడిపోయినా.
ఉమ్. మీకు
ఆ కత్తి తీసుకొని చెలకుతున్నాడు. వాడిని మేము ఇంట్లో పెట్టుకున్నాం.
ఉమ్.
మా ఇంటికి వచ్చి కాగి కత్తిచ్చుకొని పారి కూడా దూకి మమ్మల్ని కొట్టాడు
ఎవరు కొట్టింది?
హరీష్. వాలంటీర్ వాలంటీర్.
ఏం చేస్తాడు?
Yeah.